హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఫోన్ పే,గూగుల్ పే, పేటియం యూజ్ చేసే యూజర్లందరికీ యూపీఐ నుంచి అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఎందుకంటే మనకు phonepe,google pay, పేటియం నుంచి కరెంటు బిల్లు చెల్లించే అవకాశం అయితే గతంలో తొలగించడం జరిగింది. మళ్ళీ దీన్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. కరెంటు బిల్లులను మునుపటిలాగే మళ్ళీ గూగుల్ పే, ఫోన్పే, అమెజాన్, పేటిఎంల ద్వారా చెల్లించేందుకు మార్గం అయితే సుగమమైంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ఫలితంగా గత జూలై 1వ తేదీ నుంచి బిల్లుల చెల్లింపులు ఆయా థర్డ్ పార్టీ యాప్లలో నిలిచిపోయిన సంగతి తెలిసింది. ఈ క్రమంలో ఉత్తర, దక్షిణ డిస్కంలు తాజాగా భారత బిల్ పేమెంట్ సర్వీసులో చేరిపోయాయి. దీంతో కరెంటు బిల్లుల చెల్లింపులకు యాప్లను వినియోగించుకునే అవకాశం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అయితే ప్రతి లావాదేవీకి 2 రూపాయలతో పాటు జీఎస్టీగా డిస్కంలు భారతీయ జాతీయ చెల్లింపుల సంస్థ National Payments Corporation of India దీనికి చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ప్రతి నెల 1.5 కోట్ల దాకా రెండు డిస్కంలపై అదనపు భారం అయితే పడనుంది. ఆర్బీఐ మార్గదర్శకాలు రానంత వరకు గూగుల్ పే, ఫోన్పేలో కరెంటు బిల్లులు కడితే డిస్కంలు అదనంగా చెల్లింపులు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. కాగా థర్డ్ పార్టీ యాప్ల కంటే డిస్కంల యాప్లే చెల్లింపులకు సురక్షితమని అధికారులు అయితే చెబుతున్నారు. సో మొత్తం మీద మనకు ఇప్పుడు మళ్ళీ గూగుల్ పే, ఫోన్పేల ద్వారా కరెంటు బిల్లు చెల్లించుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు.